వాస్తవం పోచారం శ్రీనివాసరెడ్డి గారు నిజానికి వారికి లభించిన ప్రాధాన్యత మన పార్టీలో బహుశా ఒకరో ఇద్దరు వేళ్ల మీద లెక్క పెట్టదగ్గ సంఖ్యలో మన నాయకులకు దక్కింది. ఐదేళ్లు మంత్రిగా, మరొక ఐదేళ్లు స్పీకర్గా, రాష్ట్ర ప్రభుత్వం మన పార్టీ ఉన్నంత కాలం అత్యున్నత స్థాయిలో పదేళ్ల పాటు అన్ని పదవులు కూడా వారు అనుభవించినారు. పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆయనకే పెద్దపీట వేసి ఆయననే మరి ఒక ఐదారుగురు ముఖ్య సీనియర్ నాయకులతో ఆయన్ని, కడియం శ్రీహరి గారిని, కేశవరావు గారిని, హరీష్ రావు గారిని, నిరంజన్ రెడ్డి గారిని, ఇట్లా సీనియర్లతో ఒక కమిటీ లాగేసి పెద్దలు కేసీఆర్ గారు ఆనాడు సమీక్షా సమావేశాలు పార్లమెంట్ వరగా పార్లమెంట్ల వారీగా నిర్వహించమంటే నిర్వహించినాం. అప్పుడు కూడా అందరికంటే ఎక్కువ గట్టిగా మాట్లాడింది పోచారం గారే. ఏం కాదు, ఇట్లాంటివి చాలా చూసినాం, తప్పకుండా మళ్ళీ తిరిగి మనం ఒక గోడ గోడకి బంతి కొడితే ఎంతైతే వేగంగా వెనకకు వస్తుందో అంతకంటే వేగంగా వస్తాం మేము అని చాలా గొప్పగా చెప్పింది పోచారం గారు. అట్లాగే కేసీఆర్ గారు మీ తిమ్మాపూర్లో ఉండే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు ఆ రోజు అందరి ముందు, ప్రజల ముందు కట్టే కాలే వరకు మీ నాయకత్వంలో నడుస్తామని మాటిచ్చి దేవుడి సాక్షిగా మరి ఆ పెద్ద ఆయన ఎందుకు మాట తప్పినారో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వాళ్ళ దురవస్థ ఏంది అంటే పోచారం గారిది, ఆయన ఇవాళ ఏ పార్టీలో ఉన్నారు మీరు అని చెప్తే విలేకరులు అడిగితే చెప్పుకోలేని దురవస్థలో ఉన్నాడు. ఇప్పుడు ఈ వయస్సులో, ఇంత పెద్ద వయస్సులో ఇన్ని పదవులు చేసిన తర్వాత, బాన్సువాడ ప్రజల ఆశీర్వాదం ఇన్నిసార్లు లభించిన తర్వాత ఇవాళ ఎవరైనా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని పట్టుకొని మీరు ఏ పార్టీలో ఉన్నారు అని అడిగితే నేను కాంగ్రెస్లో ఉన్నాను అని చెప్పుకోలేని దురవస్థలో ఉన్నారు ఆయన. ఎందుకు? ఒకటే కారణం, ఇవాళ స్పీకర్ గారి దగ్గర విచారణ జరుగుతున్నది, డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఎదుర్కొంటున్నారు, ఎమ్మెల్యే పదవి పోతుంది నేను కాంగ్రెస్లో ఉన్నా అంటే, అందుకే ఇంకా టీఆర్ఎస్లో ఉన్నా అని చెప్తున్నారు ఇక్కడికి వచ్చి స్పీకర్ గారి దగ్గరికి వచ్చి.